నీతి నిజాయితీ కలిగిన వ్యక్తులను ఎన్నుకోవడం ద్వారా రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవచ్చని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కుమ్మరపాలెం తదితర ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీతి నిజాయితీ కలిగిన వ్యక్తులను ఎన్నుకోవడం ద్వారా రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవచ్చని, కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్న కూటమి వైసీపీ అభ్యర్థులను ఓడించాల్సిన సమయం ఆసన్నమైందని తెలిపారు. కేంద్రంలో జాతీయ పార్టీలు, రాష్ట్రంలో పార్టీలు నీచ రాజకీయాలు చేస్తూ రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేస్తున్నాయని, విద్యావంతులు నీతి నిజాయితీకి మారుపేరు అని పేరు తెచ్చుకున్న మాజీ C B I joint director J D Lakshminarayana ప్రత్యామ్నాయంగా జై భారత్ నేషనల్ పార్టీ పెట్టారని, టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలని పశ్చిమ అభ్యర్థి పోతిన వెంకటరామారావు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జై భారత్ నేషనల్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పర్యటనలో పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు పోతిన వెంకటరామారావు, పోతిన రాము. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నా. నా పేరు పోతిన వెంకటరామారావు. ఇది జేడి లక్ష్మణ గారి పార్టీ, ఒక నిజాయితీపరుడు పెట్టిన పార్టీలో నేను పోటీ చేస్తా ఉన్నా. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. ముఖ్యంగా ఇక్కడ ముస్లిం మైనార్టీ ఏరియాస్లో నేను ప్రచారం జరుగుతూ ఉంది ఈరోజు. ఇక్కడ మీ అందరికీ కూడా, ఇక్కడ ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా చెప్పాల్సింది ఏమిటంటే, ఇక్కడ రా ఆ కేంద్రంలో కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఎంత కుట్ర చేస్తూ ఉందంటే, ఒక సెక్యులరిజంకి వాళ్ళు మూటగట్టారు. వాళ్ళు ఎవరు కూడా సెక్యులర్ భావాలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వంలో లేరు. ఇక్కడ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే నాలుగు పర్సెంట్ ఎగ్జిస్టింగ్ ఉన్న రిజర్వేషన్ని కూడా తీసేయడానికి అన్ని రకాలుగా జీవోలు రెడీ చేసి వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం రేపు పార్ల అధికారంలో వస్తే కేంద్రంలో భారతదేశం అంతటా కూడా ఏ రాష్ట్రాల్లో అయితే నాలుగు పర్సెంట్ రిజర్వేషను అవలంబిస్తూ ఉన్నామో ఇస్తున్నారో మన రాష్ట్ర ప్రభుత్వాలు, బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు ముస్లిం మైనార్టీ సోదరులకు ఇస్తున్నారో అది పూర్తిగా రద్దు అయి రద్దు చేస్తామని అఫీషియల్గా పబ్లిక్గా ఏం సిగ్గులెగ్గు లేకుండా కూడా ప్రకటిస్తూ ఉన్నారంటే ఎంత అన్యాయం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఉన్న ఉన్న నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా తీయటానికి మీకు గల హక్కు ఏమిటి అని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ దీనికి వాళ్ళు ఏం అన్యాయం చేశారు? ఇది ఏమన్నా పాకిస్తాన్లో ఉన్నామా, మన బంగ్లాదేశ్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? భారతదేశం యునైటెడ్ ఇండియా అని చెప్పి మీరు వంద దఫాలుగా గొ గొంతు ఎత్తి మాట్లాడతారు కదా, పెద్ద పెద్ద వేదికల మీద, పెద్ద పెద్ద వేదికల మీద అన్ని జాతులు మనం అందరం కలిసి ఉండాలని చెప్తారు కదా. మీ ఏంటి మీరు మీరు మీ జాతి వ్యత్యాసాలు ఏం ఇప్పుడే బయటపడతా ఉన్నాయి అంటే మీరు ఓటు రాజకీయం కాదు చేయవలసింది, మత రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇటువంటి తప్పు అని చెప్పి నేను మీ అందరికీ కూడా హితవు పలుకుతా ఉన్నా. ఇది ఏమి పద్ధతి అండి? ఏ ఊర్లో ఉంది న్యాయం అని అడుగుతా ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా ఉద్వేషణ, డివైడ్ అండ్ రూల్. ఇక్కడ క్రిస్టియన్స్ అవసరం లేదంటే అక్కడ తీసేస్తారు, ముస్లిమ్స్ అవసరం తీసేస్తారు, కొన్ని చోట్ల హిందువులు కూడా అవసరం లేదంటే కూడా వాళ్ళని కూడా తీసేసే పరిస్థితి కూడా ఉంది.
వీళ్ళకి కావాల్సింది అధికారం. అధికార దాహంతో నరేంద్ర మోడీ గారు చేసిన యజ్ఞం తప్పనిసరిగా భగ్నం అవుతుంది. ఈ యజ్ఞాన్ని భగ్నం చేయడానికి భారతదేశంలో ఒక రాజకీయ పార్టీ పుట్టింది, అదే జై భారత్ నేషనల్ పార్టీ. ఈరోజు మూడు రాజధానులు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. అరే, ఒక్క రాజధాని ముప్పై రెండు వేల ఎకరాలు నువ్వు ఒప్పుకున్నావు కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వే స్వయంగా ఒప్పుకొని మరి అసెంబ్లీలో తీర్మానం చేసినావు. అసెంబ్లీలో చంద్రబాబు గారి ఎదురు సమక్షంలో తీర్మానం చేసినావు. తీర్మానం చేసిన తర్వాత a bond is been executed between the farmers and the government. Government నుంచి ఫార్మర్స్ మధ్యలో కూడా, రైతుల మధ్యలో ఒక బాండ్ ఎగ్జిక్యూట్ బాండ్ ఎగ్జిక్యూట్ చేస్తే దాన్ని కూడా నువ్వు తీసేస్తున్నావు అంటే అసలు నీకు ఎథిక్స్ మీద, మోరల్స్ మీద, వాల్యూస్ మీద ఏమాత్రం అవగాహన ఉంది, ఏం నమ్మకం ఉంది? నీతి నిజాయితీలు పక్కన పెట్టేసినారా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నాం. అరే, ముప్పై రెండు వేల ఎకరాల్లో మనం ఇది చేస్తూ ఉన్నాం, అమరావతిని నిర్మించుకుందాం అని ఒక ప్లాన్ ఉంది. కనీసం మీరు ఆ ప్లాన్కి మద్దతు కాదు అంటే వాళ్ళకి పేరు వస్తుందని మీరు ఇలాగా చేయడం, రాష్ట్ర అభ్యున్నతికి గండి వేయటం, రాష్ట్ర ప్రజల మనోభావాల్ని దెబ్బతీయడం, ఇదేనా మీ నైజం అని చెప్పి అడుగుతున్నాం. ఏంటి ప్రజావేదిక కూల్చివేతతో మీ ఉన్న మీరు ఏర్పరిచిన బిగించేసిన ప్రభుత్వం కుప్ప కూలిపోద్ది. మీరు ఏదైతే ప్రజావేదిక కూల్చారో ఆ ప్రజా ప్రజావేదిక మాదిరే మీ ప్రభుత్వం కుప్ప కూలే పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమిటండి మీరు చెప్పేది, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారా? ఎవరికి ఇస్తారండి ఇరవై లక్షల ఉద్యోగాలు? మీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి మీరు పంతొమ్మిది వరకు ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తారా? అంటే భిక్షగాలం చేస్తారా మా యువతని అని చెప్పి అడుగుతా ఉన్నాం. మా పిల్లల్ని, మా యువతని భిక్షగాలు చేసే ప్రక్రియ మీద అవలంబించుకుంటా ఉన్నారా? అరే, వాళ్ళకి పర్మనెంట్గా జాబ్స్ వచ్చే ఒక పథకం ఇవ్వాలి. మీ దగ్గర లేక కాదు, మీరు ఇవ్వాలంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు రప్పించే ప్రయత్నంలో మీరు వాళ్ళు ఎక్కువ తెలివితేటలు వస్తే మళ్ళీ మీకు ఇబ్బంది అని చెప్పేసి you are making the poor the poorest. నాకు తెలుసా మీ ప్రిన్సిపల్. వీళ్ళు కానీ ఆర్థికంగా స్వతంత్రులైతే ఎక్కడ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ హక్కులు అడుగుతారో మాట్లాడతారో అని మీకు భయం. అరే, ఇంత నీచమైన రాజకీయం అవసరం లేదు సార్. మీరు వెన్నుపోట పొడిచి ఎన్టీ రామారావు గారిని ఎంత అన్యాయం చేశారో ప్రజలందరికీ తెలుసు. ఇలాంటి మీకు కూడా అదే గతికి పడుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే హిస్టరీ ఆల్వేస్ రిపీట్స్ అనేది గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి చంద్రబాబు గారు. మీరు ఎంత ద్రోహం చేశారో మా పెద్ద మా పెద్దన్న ఎన్టీ రామారావు గారికి, అటువంటి గొప్ప వ్యక్తిని మీరు ఆయన రోడ్డు మీద మండుటెండలో కూర్చోబెట్టి మీరు నవ్విన నవ్వులు ఇవాళ వరకు ప్రజల గుండెల్లో రగులుతూనే ఉంది. ఇలాంటి వ్యక్తుల్లా మీరు ఎన్నుకోవాల్సింది. మేము ప్రత్యామ్నాయ పార్టీగా భారతదేశంలోనే ఒక బిగినింగ్గా ఒక మొ మొట్టమొదటిసారిగా మేము జై భారత్ నేషనల్ పార్టీ మా అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారు ఒక నిజాయితీ పరుడు. మీరు నిజాయితీని ఆయనతో పాటు కొలుచుకోవద్దు సార్. ఇది ఎవరికైనా వర్తిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఈయన చంద్రబాబు గారికి కానీ, లేకపోతే అమిత్ షా గారికి కానీ నిజాయితీని మీరు మా కాలు గోటికి కూడా పనికిరారు. నిజాయితీగా ఉన్నాం, నిజాయితీతోనే గెలుస్తాం. మీరు టన్నులు టన్నులు డబ్బులు తెంచవచ్చు, మేము నిజాయితీని తెంచుతాం ప్రజల ముండెల్లో అని చెప్పి చెప్తా ఉన్నాం.
ఈ రకంగా అందరికీ ఒక్కటే వేడుకుంటా ఉన్నాం. విశాఖ విజయవాడ పశ్చిమ నియోజక ప్రజలందరికీ కూడా ఒక విన్నపం చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఏంటి వాళ్ళు ఏ రకమైన ప్రలోభాలు పెట్టినా కూడా మీరు ప్రలోభాలకు అంగీకరించండి. కానీ మదిలో మదిలో మీ మదిలో ఓటు వేసేటప్పుడు మా టార్చ్ లైట్ మెదలాలి, గుండెల్లో మీ మా టార్చ్ లైట్ వెలగాలి. ఈ టార్చ్ లైట్ గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకోవడం. ధన్యవాదాలు.